idtv మన ఉనికి మన వాణి.
దాదాపుగా ఇక్కడే ఉన్నారు, నలుగురు ఐదుగురు హీరోలు ఉన్నారు. విలన్ గా చేసి సినిమా రిలీజ్ అవబోతున్న విలన్ ఉన్నాడు, తర్వాత అఖిల్ ఉన్నాడు, హీరోగా చేయబోతున్న అఖిల్. ఇక్కడే నలుగురు ఐదుగురు ఉన్నారు. బయట పద్నాలుగు మంది హీరోలు అయ్యారు, ఐదు ఆరుగురు హీరోయిన్స్ అయ్యారు. దాదాపుగా ఎనభై తొంభై మంది మయూఖ పిల్లలు యాక్ట్ చేస్తున్నారు. చక్రవర్తి గారి షూటింగ్ లోనే ఇద్దరు ముగ్గురు మన మయూఖ పిల్లలే కలిశారు. అలాంటి సక్సెస్ఫుల్ గా రన్ అవుతున్న మయూఖ. మొన్న వంశీ అంటుంటే నాకు ముచ్చటేసింది, అరే నువ్వు మామూలు పని చేయట్లేదు కృష్ణవంశీ గారు అన్నారు. ఇది ఒకలాంటి సర్వీస్ రా అన్నాడు, సోషల్ సర్వీస్ లాంటిదిరా. ఇండస్ట్రీకి నువ్వు నువ్వు ఎంతో చేస్తున్నావు, అది నీకు అర్థం కావట్లేదు. నువ్వు ఇష్టంగా ప్యాషన్తో పని చేసుకుంటూ వెళ్తున్నావు, కానీ చాలా ఛాలెంజింగ్ యాక్టర్స్ని ఇస్తున్నావు, దట్టు నువ్వు సేవ చేస్తున్నావు, నీకు అది అర్థం కావట్లేదు అని చెప్తే అవును నిజమే కదా. ఇప్పుడు ఆకలేస్తే అన్నం పెట్టడం అన్నది ఒక సర్వీస్, కానీ ఆకలవుతూ ఉంటే అన్నం కోసం ఎదురు చూడకుండా అన్నం ఎలా సంపాదించుకోవాలో అన్నది నేర్పిస్తున్నాను. అది వాళ్ళదైన కెరీర్లో, వాళ్ళదైన ఇష్టంలో నిజమే కదా అనిపించింది. పెద్దవాళ్ళ దగ్గర వర్క్ చేసి ఎంతో మంది, రామ్ గోపాల్ వర్మ, కృష్ణవంశీ, ఆమీర్ ఖాన్, సంజయ్ దత్, రోహిణి హట్టంగడి, Revathi, what not everybody, Jackie Shroff, Om Puri, Naseeruddin Shah, ఎంతమంది, చిరంజీవి గారు, నాగార్జున, వెంకీ, ఎన్టీఆర్, జూనియర్, ఎంతమంది, ఎంతో మంది, ఎంతో ఎక్స్పీరియన్స్, ఇలాంటి అనుభవం, అకాడమిక్ నాలెడ్జ్, అలాగే సుజిత్ ఇలాంటి వాళ్ళ ఒక ఫ్యాకల్టీ, ఇది ఇవన్నీ కలిపి రన్ చేయడం వల్ల ఇంత సక్సెస్ఫుల్గా వెళుతున్నాం. ప్రతి యాక్టర్ కూడా ఒక ఎక్స్పెక్టేషన్తో మయూకాలోకి వస్తాడు, ఒక ఎక్స్పీరియన్స్తో బయటకు వెళ్తాడు. అది మయూకా సక్సెస్. మా పిల్లాడికి సమ్మర్ హాలిడేస్ వచ్చాయండి, రెండు నెలలు ఖాళీగా ఉన్నాడు, యాక్టింగ్లో జాయిన్ చేసుకోండి. మా వాడు ఎవరితో మాట్లాడట్లేదండి, చాలా డల్గా డంబుగా ఉంటున్నాడు, యాక్టింగ్లో జాయిన్ చేసుకోండి. మా పిల్లాడు సినిమాలోకి రావాలి, ఇలాంటి వాళ్ళని అస్సలు నేను ఎంటర్టైన్ చేయను, అస్సలు ఎంటర్టైన్ చేయను. వాడిని పర్సనల్గా దాదాపుగా ముప్పై నలభై మంది ఇంటర్వ్యూకి వస్తారు. నలభై మందిని తీసుకుంటే నాకు బోల్డ్ అని లక్షలు వస్తాయి, డబ్బులు వస్తాయి. కానీ నేను తీసుకునేది పదహారు పదిహేడు మందిని మాత్రమే తీసుకుంటాను. ఎందుకంటే కుర్రాడిలో సిన్సియారిటీ ఉందా, సెన్సిబిలిటీస్ ఉన్నాయా, ప్యాషన్ ఉందా? ఎందుకంటే యాక్టింగ్ అన్నది అదేం పెద్ద బ్రహ్మ విద్య కాదు, ఎవరైనా చేయొచ్చు అని అనుకుంటారు, కానీ బ్రహ్మ విద్య. ప్రతి ప్రొఫెషన్లో ఒక స్కిల్ ఉంటుంది, ఆ స్కిల్స్ కూడా యాక్టింగ్లో ఉన్నాయి. అది లెర్నింగ్ ప్రాసెస్, అంటే అది పర్ఫెక్షన్ దిశగా ప్రయాణం చేయాలి. నేర్చుకుంటూ పర్ఫెక్షన్ కోసం వెళుతూ ఉంటే యాక్టింగ్ కూడా వస్తుంది. అదేమి డిఎన్ఏలో ఉండాలి, రక్తంలో ఉండాలి అనేది ఎక్కడ లేదు. నేర్చుకోవాలి సిన్సియర్గా, ఒక ప్యాషన్ ఉండాలి. ఒక ఇంజనీర్కి గ్రౌండ్ ప్లాన్ ఎంత ముఖ్యమో, స్టీల్ ఎంత, సిమెంట్ ఎంత, ఇసుక ఎంత, వాటర్ ఎంత, ఈ మట్టి ఏంటి, ఇక్కడ ఇలాంటి బిల్డింగ్ కట్టొచ్చు, అలాంటి ప్లానింగ్ ఎంత ఇంపార్టెంటో, the same time actor కూడా నా వాయిస్ ఏంటి, నా బాడీ లాంగ్వేజ్ ఏంటి, నా సీన్ ఏంటి, నేనేంటి, ఎవరేంటి, ఎక్కడున్నాను, ఎందుకున్నాను, ఎవరితో ఉన్నాను, దేనికోసం ఉన్నాను అని ఒక క్యారెక్టర్ ప్లానింగ్ ఉంటే ఎక్స్ట్రాడినరీ యాక్టర్ అవుతారు.